ipl సీజన్ ఎయిటీన్లో delhi capitals తొలి విజయాన్ని అందుకుంది. ashutosh sharma ముప్పై ఒకటి బంతుల్లో ఐదు ఫోర్లు, ఐదు సిక్సర్లు వీరోచిత ఇన్నింగ్స్తో లక్నో సూపర్ జెయింట్స్తో చివరి వరకు హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లో ఒక వికెట్ తేడాతో ఢిల్లీ నెగ్గి ఊపిరి పీల్చుకుంది. వైజాగ్ వేదికగా అత్యంత ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో చివరి వరకు విజయం ఇరు జట్లతో దోబూచులాడింది. చివరి ఓవర్లో ashutosh sharma సిక్సర్ కొట్టి ఢిల్లీకి థ్రిల్లింగ్ విక్టరీ అందించాడు. మొదట బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ నిర్ణీత ఇరవై ఓవర్స్లో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో delhi capitals ఇరవై ఓవర్స్లో తొమ్మిది వికెట్లను కోల్పోయి రెండు వందల పదకొండు పరుగులు చేసి గెలిచింది. కాగా రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన ఢిల్లీ తొలి పది బంతుల్లోనే మూడు వికెట్లను కోల్పోయింది. తొలి ఓవర్లోనే శార్దూల్ ఠాకూర్ రెండు వికెట్లు పడగొట్టాడు. జేక్ ఫ్రేజర్, అభిషేక్ పోరెల్ తొలి ఓవర్లోనే అవుటయ్యారు. రెండో ఓవర్లో స్పిన్నర్ సిద్ధార్థ్ మరో షాక్ ఇచ్చాడు. సమీర్ రిజ్వీని పెవిలియన్కు పంపాడు. ఈ దశలో డూప్లెసిస్, అక్షర్ పటేల్ కాసేపు మెరుపులు మెరిపించారు. పవర్ ప్లే ముందు అక్షర్ పటేల్, ఆ తర్వాత డూప్లెసిస్ వికెట్లను కోల్పోయింది ఢిల్లీ క్యాపిటల్. దీంతో ఢిల్లీ అరవై ఐదు పరుగులకే ఐదు వికెట్లను చేజార్చుకుని కష్టాల్లో పడింది. ఓటమి ఖాయమనుకున్న దశలో స్టబ్స్, ashutosh sharma ఇన్నింగ్స్ను నిలబెట్టారు. ఆరో వికెట్కు నలభై ఎనిమిది పరుగులు జోడించి పరిస్థితిని చక్కదిద్దారు. స్టబ్స్ అవుటైన తర్వాత విప్రాజ్ నిగమ్ పవర్ హిట్టింగ్తో మ్యాచ్ను ఆసక్తికరంగా మార్చాడు. కేవలం పదిహేను బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేసి లక్నోని వణికించాడు. కానీ delhi capitals వరుసగా రెండు వికెట్లు కోల్పోవడంతో ఢిల్లీ ఓటమి ఖాయమనుకున్నారు. అయితే ashutosh sharma అసాధారణ ఇన్నింగ్స్తో జట్టును గెలిపించాడు. కేవలం ముప్పై ఒకటి బంతుల్లోనే అరవై ఆరు పరుగులు చేసి ఢిల్లీకి. కాగా అంతకుముందు టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జైంట్స్ భారీ స్కోర్ చేసింది. పూరన్, మిచెల్ మార్ష్ల విధ్వంసంతో నిర్ణీత ఇరవై ఓవర్స్లో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. ముప్పై బంతుల్లోని ఏడు సిక్సర్లు, ఆరు ఫోర్లతో డెబ్బై ఐదు పరుగులు చేసిన పూరన్ టాప్ స్కోరర్గా నిలిచాడు. మరో ఎండ్లో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ ముప్పై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, ఆరు సిక్సర్లతో డెబ్బై రెండు పరుగులు చేసి దుమ్ములేపాడు. ఢిల్లీ బౌలర్స్లో స్టార్క్ మూడు వికెట్లు తీసుకున్నాడు. కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు తీసుకోగా ముఖేష్, నిగమ్లకు తలా ఒక వికెట్ లభించింది.